మన సృష్టికర్త భూమి మీదకి రావడానికి ఒక పరికరంగా వాడుకున్న వ్యక్తి మరియమ్మ. ఆమెని ఎన్ని బూతులు మాట్లాడారో తెలుసా? ఎన్ని భయంకరమైన బూతులు. ఆ బూతులు ఈ చెవులో వినలేము, ఈ నోట పలకలేము. అలాంటి నీచమైన బూతులు మాట్లాడారు. అప్పుడు ఎక్కడికి పోయిందో ఈ మహిళా మండలంతా నాకు అర్థం కాల. చర్చికొచ్చే స్త్రీలను జుట్లు పట్టుకొని బట్టలు ఊడదీసి నగ్నంగా ఊరేగించినప్పుడు ఈ మహిళా మండలి ఎక్కడ పోయిందో నాకు అర్థం కాల. ఈ ప్రజా సంఘాలు ఎక్కడ పోయినాయో నాకు అర్థం కాల. ఆ మణిపూర్లో ఆ రకంగా చిత్రహింసలు పెట్టి మానభంగాలు చేసి రాష్ట్ర ప్రజలను గందరగోళంగా చేసి హత్యలు చేశారు ఆడపిల్లల్ని నీచంగా నగ్నంగా వీడియోలు తీసి. అప్పుడు ఎక్కడికి పోయారో భారతదేశ సహోదరి సహోదరులు, భారతీయ సోదరులు నాకు అర్థం కాల. మల్లెపూలు పెట్టుకోవడం చర్చికి వచ్చేటప్పుడు ఎందుకులేమ్మా నీ వ్యాపారం జరగదని దైవజనుడు ఒక మాట చెబితే దానికి పెడద్దాలు తీసి తెలుగులో స్పష్టంగా చెప్పాలంటే కోడి గుడ్డు మీద ఈకలు పీకటం అంటారు దాన్ని. తీసి పెద్ద రచ్చ చేస్తున్నారు దానికి. ఈ రాజకీయ నాయకులు వాళ్ళకి పనేం లేనట్టు ఎంత చండాలమైన వ్యవస్థ తయారైందో ఆలోచన చేయండి. ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులు, రోడ్లు బాగలేక బండ్లు పాడైపోతూ నడుములు ఇరిగిపోతూ భయంకరమైన ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరుగుతా గందరగోళమైన పరిస్థితులు రాష్ట్రాల నిండా నిండిపోయి ఉంటే ఈ రాజకీయ నాయకుడికి ఓట్లేసి గెలిపించి పైన కూర్చోబెడితే పెత్తనం చేయరాని మల్లెపూల మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు. ఇంక నీకు మాట్లాడడానికి సబ్జెక్ట్ దొరకలేదురా నాయన.